Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir vehicle వచ్చేసి హ్యుందాయ్ గ్రాండ్ i ten sports variant one point two petrol vehicle sir. రెండు వేల పదహారు పదో నెల పన్నెండులో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి డిసెంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది sir. Fancy number, second owner, vehicle bumper to bumper explain చేస్తాను, ఒకసారి వీడియోలో చూడండి. ఒకసారి వెహికల్ స్టార్ట్ సార్. వెహికల్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్, ఏపీ వాళ్ళకి పని చేయదు చేయదు ఒక్క నిమిషం ఆగు, బ్యానెట్ ఓపెన్ చేయి సార్. వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాలలో ఉంది. మంచి ఫ్యాన్సీ నెంబర్ ఉంది sir, six three six three ఒక్క నిమిషం సార్. వెహికల్ వచ్చేసి six three six nine vehicle యొక్క నెంబరు, నెంబర్ నైన్ వస్తుంది, చూసుకోవచ్చు. బ్యానెట్ సార్. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వేరియంట్, మనకు eleven hundred ninety seven cubic capacity sir, one point two litre Kappa engine చూసుకోవచ్చు. డ్రై ఇంజన్ ఉంది సార్, ఎక్కడ పెద్ద మేజర్గా లీకేజ్ లేదు. సెకండ్ ఓనర్ పేరు మీద ఉంది. ఇంజన్ మొత్తం కంప్లీట్, ఎక్కడ రిపేర్ అయితే లేదు సార్, చూసుకోవచ్చు వీడియోలో. ఫ్రంట్ పొజిషన్ రేడియేటర్ పట్టి ఒరిజినల్ ఉంది సార్. ఒకటి బ్యానెట్ రీప్లేస్మెంట్ అయింది రీసెంట్లీ, ఇది కూడా వీడియోలో చూపించడం జరుగుతుంది, చూసుకోవచ్చు. ఇంజన్ సౌండ్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. కొద్దిగా రేసి రాజు రేసి అండి. ఓకే ఓకే సరిపోద్ది, ఆఫ్ చేసి engine off. Sir front position tyre చూసినట్టయితే సిక్స్టీ పర్సెంట్ ఉంది సార్ ఇది. ఫ్రంట్ గ్లాస్ కూడా కంపెనీ గ్లాసే, బీజీ కోడింగ్తోని. ఓకే, బ్యానెట్ క్లోజ్ చేసి కీ ఒకసారి. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, సైడ్ ఓఆర్ఎం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు sir. Front right side door ఇది షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. పిల్లర్లు కంపెనీ పంచింగ్స్తోనే ఉన్నాయి సార్. సీట్ కవర్లు చెక్ చేసుకోవచ్చు, వందకు డెబ్బై ఎనభై శాతం ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది సార్, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. చెక్ చేసుకోవచ్చు. స్టీరింగ్ కానీ బాల్ జాయింట్లు కానీ లోహారం సార్, ఎటువంటి సౌండ్ లేదు సార్. చిల్డ్ ఏసీ ఉంది, కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్ ఉంది, Bluetooth, aux U S B, back camera కూడా అవైలబుల్లో ఉంది వెహికల్. గేర్ కొద్ది హార్డ్ ఉన్నాయి.
సార్. వెహికల్ యొక్క రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ ఉంది వెహికల్లో. ఏసీ ఫంక్షన్ కానీ, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ కానీ, స్టీరింగ్ ఆడియో కంట్రోలర్స్ కానీ, రెండు ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ ఉన్నాయి. మెకానికల్లీ వెహికల్ వచ్చేసి పర్ఫెక్ట్ ఉంది sir. Central lock system single key అవైలబుల్లో ఉందండి. రూఫ్ లైనింగ్ కూడా ఓకే, పర్ఫెక్ట్ ఉంది. చూసుకోవచ్చు, పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు అండి. సీట్ కవర్లు వందకు డెబ్బై ఎనభై శాతం ఉంది. మంచి ఇంటీరియర్ ఉంది. Five seater manual gear box. Back side tyre fifty percent ఉంది sir. Back side defogger glass ఉంటుంది సార్. రివర్స్ కెమెరా ఉంది. స్టెప్నీ టైర్ కూడా వందకు ఒక యాభై శాతం అయితే స్టెప్నీ టైర్ ఉంది సార్. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్ స్పేస్ కూడా బ్రహ్మాండంగా ఉంది. వెహికల్లో ఎక్కువ రస్ట్ కానీ డ్యామేజ్ అయితే లేవు సార్. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, వీడియోలో చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ రైట్ టైర్ చూసినట్టయితే ఇది ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. కంపెనీ గ్లాస్లే ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి సార్, వీడియోలో క్లియర్గా చూసుకోండి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా చాలా పర్ఫెక్ట్ ఉంది. ఇక్కడ బంపర్ పైన, ఫెండర్ పైన చిన్న స్క్రాచెస్ ఉంది సార్, చూసుకోవచ్చు సార్. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మొత్తం ఆల్ క్లియర్. వెహికల్ వచ్చేసి చిన్న చిన్న మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి.
మేజర్ యాక్సిడెంట్ అయితే ఏం లేదు. ఫ్రంట్ బ్యానెట్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది. ఫ్రంట్ మనకు గ్లాస్ కూడా రెండు వేల పదిహేడులో రీప్లేస్మెంట్ అయింది. వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ గ్రాండ్ i ten sports one point two litre petrol engine, second owner, లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. Original odometer sir. Multiple scratches కోసం టచ్ అప్స్ అయితే చేయించడం జరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ లేదు. వెహికల్ పైన యాభై వేల లోన్ ఉంది, అది కూడా క్లియర్ చేసి ఇస్తారట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ అనేది చూసుకోవచ్చు. తక్కువ డ్రివెన్ ఉంది. మనకు కంపెనీ నుంచే షోరూమ్ ట్రా ట్రాక్ రికార్డ్ ఉంది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్గా చెక్ చేసుకొని వెహికల్ అనేది మాట్లాడుకోవచ్చు. మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.